ఓ అటవీశాఖ అధికారి దగ్గరుండి మరి అర్ధరాత్రి వేళ పశువులను తరలించడమే కాకుండా రవాణాను అడ్డుకున్న యువకులపై దాడికి ప్రయత్నించిన వారిపై చర్యలు తీసుకోవాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. బుధవారం బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్, అసెంబ్లీ కన్వీనర్ రజనీకాంత్, పట్టణ కార్యదర్శి అంతారాం కిరణ్, పెద్దముల్ మండల బీజేపీ యువ నాయకులతో కలిసి తాండూర్ డీఎస్పీ బాలకృష్ణారెడ్డిని కలిసి పశువుల అక్రమ రవాణా, యువకుల దాడిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బీజేపీ నేతలు మీడియాతో మాట్లాడుతూ పెద్దముల్ మండలం జనగామ గ్రామ శివార్లో ఓ అటవీశాఖ అధికారికి సంబంధించిన ఫామ్ హౌస్ నుంచి మంగళవారం అర్ధరాత్రి సమయంలో డీసీఎం వాహనంలో సుమారు 16 నుంచి 20 పశువులను తరలిస్తున్నారని ఈ విషయాన్ని తెలుసుకున్న బీజేపీ యువకులు రమేష్ సాగర్, రాము, అంజీ తరపున అడ్డుకునే ప్రయత్నం చేశారన్నారు. అయితే అర్ధరాత్రి వేళ అక్రమ రవాణాపై డయల్ 100కు కూడా ఫోన్ చేసి పోలీసులకు సమాచారం అందించారని తెలిపారు. పోలీసులు సమయానికి అందుబాటులోకి రాకపోవడంతో అక్కడ ఉన్న అటవీశాఖ అధికారి దగ్గరుండి వాహనాలను తరలించారని పేర్కొన్నారు. తరలింపును అడ్డుకునే ప్రయత్నం చేయగా పశువులను తరలిస్తున్న అక్రమార్కులు యువకులపై దాడికి ప్రయత్నించారని అన్నారు. దీంతో పెద్దముల్ పోలీస్ స్టేషన్లో అక్రమార్కులపై ఫిర్యాదు చేసినట్లుగా తెలిపారు. ఈ సంఘటనపై నేడు డీఎస్పీ బాలకృష్ణారెడ్డికి యువకుల ద్వారా ఫిర్యాదును మరోసారి ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఫిర్యాదుపై నిజానిజాలను గుర్తించి వెంటనే అక్రమ రవాణా తరలిస్తున్న అక్రమార్కులను అలాగే అటవీశాఖ అధికారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మరోమారు ఇలాంటి సంఘటనలు జరిగితే పెద్ద ఎత్తున ఆందోళన తప్పదన్నారు.
చేసాం. అయితే నైటు 10 గంటల ప్రాంతంలో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇట్లా గోవులను తరలిస్తున్నారని చెప్పి. ఆ ఇన్ఫర్మేషన్ రావడంతో మేము ఉండి ఇద్దరం ఉండి అక్కడ ఉండి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వాళ్ళతో పాటు మేము అక్కడ ఉన్నాము. వచ్చిన తర్వాత వాళ్ళు గోవులను డీసీఎంలో ఎక్కించి తరలిస్తుండగా మేము మధ్యలో ఉండి ఆపడానికి వెళ్ళినప్పుడు ఆపడానికి ఇంకా పోలేను, డీసీఎంలో పోతుంటే వెనకాల నుంచి పోయినాం. పోయినప్పుడు వాళ్ళు ఒక 10-15 మంది ఉండి మమ్మల్ని దాడి చేయడం జరిగింది. రాడ్లు అవి తీసుకొని దాడి చేయడం జరిగింది. దాడి చేయడానికి ఇప్పుడు మన ఫారెస్ట్ ఆఫీసర్ ఆయన, ఫారెస్ట్ అధికారి ఆయన యూనిఫామ్లో ఉండి మరీ గోవులను తరలిస్తున్నారు. దాన్ని మేము మాకు అంటే వెనకాల ఫాలో అయినాం. ఫాలో అయినప్పుడు వాళ్ళు వచ్చి మాకు పైన దాడి చేశారు. రాడ్లు అవి తీసుకొని దాడి చేశారు. మారేపల్లి దాటిన తర్వాతకి మధ్యలో అడవి ప్రాంతం లెక్క ఉంది అక్కడ.
మారేపల్లి దాటిన తర్వాత.
మారేపల్లి దాటిన తర్వాత అంటే అక్కడ ఏమి రావట్లేదు. అక్కడ డీసీఎం ముంగలు పంపించిన తర్వాతకి వాళ్ళు మధ్యలో ఉండి ఆపేసారు మమ్మ.
నిన్న రాత్రి పెద్దేముల్ మండలం జనగాం గ్రామంలో ఫారెస్ట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఒక వ్యవసాయ క్షేత్రంలో 16 నుంచి 20 ఆవులను డీసీఎంలో తరలిస్తున్న సందర్భంగా పెద్దేముల్ మండలానికి సంబంధించి రమేష్ సాగర్, రాము, మరి అంజీ, మిగతా వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆ ఆవులు తీసుకెళ్లే దాన్ని అక్కడ గమనించిన తర్వాత వాళ్ళు ఎంబడే రజనీకి ఫోన్ చేసి 100 డయల్ చేసిన తర్వాత పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే కూడా పోలీసులు రావడంలో తాత్సారం చేయడము, అదేవిధంగా ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి మైనుద్దీన్ అనేటటువంటి వ్యక్తి ఈ ఆవులని అక్రమంగా రాత్రి 2:30 ప్రాంతంలో తరలించడం అనేది ఇది తీవ్రమైనటువంటి విషయంగా భావిస్తూ ఖచ్చితంగా అధికారులు వెంబడే ఆయన మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఇంకా ఈ బక్రీద్ సందర్భంగా జరుగుతున్నటువంటి ఈ గోవుల తరలింపు కానీ గోవధకు సంబంధించినటువంటి సందర్భాలు సంఘటనలు ఏవైతే జరుగుతున్నాయో దీని మీద భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అధికారులు ఇంకా దీనిపైన దృష్టి సారించాలి. లేని పక్షంలో మేమే ఎక్కడికక్కడ అడ్డుకునేటటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తే వీళ్ళ మీద మారణాయుధాల చేత రాడ్లు తీసుకొని మిగతా ఆయుధాల చేత వీళ్ళని ఎంబడి తరిమి తరిమి కొట్టేటటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి వీళ్ళు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా పోలీస్ నిఘా ఇంకా పెంచాలి. దీనికి సంబంధించినటువంటి విషయమై డిఎస్పీ గారితో మాట్లాడితే సిబ్బంది కొరత ఉన్నందుకు కొంత జాప్యం జరుగుతుంది, పని విషయంలో కొంత ఆలస్యం జరిగింది. ఖచ్చితంగా దీని విషయంలో మేము కొంచెం సీరియస్ తీసుకుంటామని అన్నారు. అయినప్పుడు కూడా ఇంకా దీనిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామనేటటువంటి విషయం ప్రజలకందరూ కూడా ఇంకా చైతన్యం చేయాలి. ప్రధానంగా మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు బక్రీద్ సందర్భంగా గోవులని తీసుకొచ్చి మళ్ళీ ఎంత చట్టం ఉంది దీనిపైన ఇంత చర్యలు తీసుకుంటారని చెప్పినప్పుడు కూడా మళ్ళీ మరలా మరలా ఇది రిపీట్ కావడం అనేది చాలా తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నాం. మేము దీని విషయంలో ఎక్కడున్నా కూడా ఖచ్చితంగా ఎక్కడికక్కడ పోలీసు వాళ్ళు ఒకవేళ ఆలస్యం చేస్తే కనుక ప్రజలే దీన్ని అరికడతారు, కానీ అడ్డుకుంటారు. కాబట్టి ఘర్షణ వాతావరణం ఉండొద్దని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఇకనైనా దీని విషయంలో సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఫిర్యాదు ఇచ్చారా పోలీస్ స్టేషన్?
దీనికి సంబంధించి నిన్న జరిగిన సంఘటన విషయమై ఉదయమే పెద్దేముల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు డిఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని విషయమై సీరియస్గా వాళ్ళు పిలిపించి మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియడం జరిగింది.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ అయితే ఉన్నారో వారి ఫామ్ హౌస్లో చాలా ఆవులను అక్కడ నిల్వ చేసి మరి అక్కడ నుంచి డీసీఎంలో తరలిస్తుండగా మరి ఆ జనగామ గ్రామానికి సంబంధించినటువంటి అంజీ, రాము మరి రమేష్ వీరు అక్కడికి వెళ్తే వాళ్ళపై రాడ్లతో మరి మారణాయుధాలతో దాడి చేయడమే కాక మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ బాధ్యతాయుతంగా ఉన్నటువంటి ఒక ప్రభుత్వ అధికారి యూనిఫామ్లో ఉండి మరి ఆ గోవులను డీసీఎం ద్వారా మరి హైదరాబాద్కి తరలించడం జరిగింది. తస్మాత్ జాగ్రత్త, ఇట్లాంటి చర్యలు చేపడితే ఈ చూసి ఊరుకునడం కాదు కదా, ఖచ్చితంగా దీన్ని నిర్వహిస్తాం ఎక్కడిదక్కడనే. పోలీస్ శాఖ వారికి కూడా మేము ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మరి అక్కడికి వారు రావడం లేట్ రావడం ద్వారా మరి వీళ్ళపై దాడి కూడా చేయడం జరిగింది. కావున పోలీస్ శాఖ వారు కూడా ఖచ్చితంగా గ్రామ గ్రామంలో పికెటింగ్ ఎక్కడైనా ఖచ్చితంగా పికెటింగ్స్ పెట్టి తప్పకుండా ఈ గో రవాణా మరియు వ్యవసాయానికి పనికొచ్చేటువంటి ఈ గోవుల మన లేగదూడలు కానీ ఎటువంటి పశువులని ఈ కోయడానికి, బక్రీద్ సందర్భంగా కోయడానికి ఆస్కారం ఇవ్వద్దని చెప్పేసి మరి పోలీసు శాఖ వారికి కోరుతున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.